Welcome to A P News five. Tekkali B C colony ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో నాలుగో తరగతి చదువుతున్న ఉదయపురం మోక్షిత్ అనే విద్యార్థి హోంవర్క్ చేయలేదని పాఠశాల ఉపాధ్యాయుడు పల్లి వేణుగోపాల్ విచక్షణారహితంగా కొట్టినట్లు విద్యార్థి తల్లిదండ్రులు తెలిపారు. మంగళవారం పాఠశాల అనంతరం ఇంటికి విద్యార్థి ఇంటికి వెళ్లిన సమయంలో విద్యార్థి ఒంటిపై గాయాలు ఉండటాన్ని గమనించారు. ఘటనపై స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశామని తల్లిదండ్రులు చెప్పారు. బుధవారం పోలీస్ స్టేషన్లకు ఫిర్యాదు చేసిన కొంతమంది పెద్ద మనుషులు దాన్ని నీరుగార్చే ప్రయత్నం చేశారని, ఆ ఉపాధ్యాయుడు ఆ పెద్ద మనుషులకు సంబంధించిన వాడటంతో పేదవాడికి అన్యాయం జరిగిందని ఇప్పటికే పలువురు పెదవిరుస్తున్నారు. ఉపాధ్యాయుడిని మందలించకుండా విడిచిపెట్టడం వల్ల ఇలానే మరికొంతమంది పిల్లలు కూడా విరుచుకుపడితే పరిస్థితి ఏంటో అంటూ తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ స్కూల్లో పిల్లలు ఆ టీచర్ని చూసి స్కూల్కు వెళ్లడానికి కూడా భయపడుతున్న పరిస్థితి. దీనిపైన అటు డీఈఓ, కలెక్టర్ వెంటనే చొరవ చూపి ఆ ఉపాధ్యాయుడిపై తగిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
సంతలు అంటే పని మనిషి. అందరం భయం చేసి దారిలో తీసుకెళ్ళారు. అందరు జనాలు నిలబడి ఏంటి కొట్టుతారు అనేసి. అమ్మ అమ్మ వెళ్దామని నువ్వేమి అనేసి ఆయన పట్టుకొని వెళ్ళాడు. చూపించిన సునీల్ డబ్బు వంద రూపాయలు ఎక్కువ అని చెప్పి మరలా వచ్చేసాడు.